పార్క్ అయితే తీసుకుని వెళ్దాం, కొంచెం డైవర్ట్ అవుతుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని పార్క్ అయితే స్టార్ట్ అవుతున్నాం. అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కష్టపడి వాకింగ్ అది చేస్తున్నారు. నేను ఎంత లావ్ అయినా సరే ఏమీ చేయకుండా కూర్చున్నాను. ఏంది నన్ను పొలాలు అవి ఏరుతున్నావు అనుష్కవా?
పుల్లలేరుకోవడానికి నేను పిచ్చిదాన్ననుకున్నావా కట్టప్ప?
నీకు నువ్వు పెద్ద వాలీబాల్ ప్లేయర్ అనుకుంటున్నావా ఏమి?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
దీన్ని ట్రైనింగ్ ఇవ్వడం అంటారు. కానీ
ఏ, నువ్వు ట్రైనర్వా ఏమి?
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఆ, ఇప్పుడు ఆ రుబ్బురోళ్ళు లేక గ్రైండర్లు వచ్చి మీరు రుబ్బురోళ్ళ తయారయ్యారు. రెండు రుబ్బురోళ్ళు ఒకేసారి రుబ్బినట్టుంది రుబ్బు.
ఎన్ని దోమలు ఉన్నాయంటే అవి కూడా సమ్మర్ ఈవినింగ్కి ఆస్వాదించడం కోసం పార్క్ వచ్చినట్టున్నాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
డాన్స్. హాయ్ హలో నమస్తే, welcome to my channel Divyashivaram vlogs. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నిజామాబాద్ వచ్చి అయితే వన్ వీక్ అయిపోయింది కదా. వ్లాగ్స్ అయితే పర్టికులర్గా ఏమి స్టార్ట్ చేయలేదు, కాకపోతే ఇవాళ కూడా పర్టికులర్గా ఏం అనుకోలేదు. కానీ జున్నుగడు మార్నింగ్ నుంచి ఫుల్ బిజా చేస్తున్నాడు అనమాట. వాళ్ళ నాని, వాళ్ళ తాతయ్య, బాబాయ్ అందరూ సడన్గా వాడు గుర్తొచ్చేసారు. సో ఇప్పుడైతే అర్జెంటుగా మనం ఒడిశా అయితే తీసుకుని వెళ్ళలేం కాబట్టి వాళ్ళ డాడీకి చెప్తే ఇక్కడ పార్క్ అయితే తీసుకుని వెళ్దాం, కొంచెం డైవర్ట్ అవుతుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని పార్క్ అయితే స్టార్ట్ అవుతున్నాం. ఎలాగా వెళ్తున్నాం కదా అని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. రోజు అయితే మార్కెట్కి వెళ్తున్నాం, కానీ మార్కెట్ మేము వెళ్ళే టైంకి కొంచెం లైట్ ఫెయిల్ అయిపోతుంది కదా అని చెప్పేసి వ్లాగ్ అయితే ఏం స్టార్ట్ చేయలేదు. కొంచెం ఇవాళ లైటింగ్ ఉండేటప్పుడు వెళ్తున్నాం కాబట్టి ఇది వ్లాగ్ కింద కూడా అయిపోద్ది కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. మీరైతే ఎప్పుడు చెప్పినట్టుగా మన వ్లాగ్ స్టార్ట్ చేసే లోపుగా మీరు చూస్తూ మన వీడియోని అయితే లైక్ కొట్టేసి నెక్స్ట్ ఏ వీడియో చేయాలో అన్నది అయితే కమెంట్స్లో షేర్ చేసేయండి. అండ్ నిజామాబాద్లో ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఇక్కడ నేను ఎలాగా టూ మంత్స్ ఉంటాను కాబట్టి ఇక్కడే ఇంకా మంచి మంచి ప్లేసెస్ ఏమైనా ఉంటే కొంచెం సజెస్ట్ చేయండి. ఎలాగ సండే అది వస్తుంది కదా, సో మంచిగా అయితే వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటాను. ఇప్పుడైతే నాతో పాటు మీరు కూడా పార్క్ అయితే వచ్చేయండి. అక్కడ మీకు డోర్ చూపించాను కదా, యాక్చువల్గా ఈ డోర్ మెయిన్ డోర్ అన్నట్టుగా
అవునా, నిజమా అనే
ఎప్పుడు ఇదే యూజ్ చేస్తాం. నాతో పాటు వచ్చేయండి. యాక్చువల్గా అయితే అటువైపు మెయిన్ డోర్, కాకపోతే మేము ఎక్కువ ఇదే యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. చూసారా మా జున్నుగాడు చెప్పులు తెచ్చాడు. అంటే వాడికి ఇష్టమైన దగ్గరికి వెళ్తున్నాం కదా, అన్ని మాటలు వచ్చే అన్ని తెలిసిపోయాయి. చాలా మంది జున్నుగాడితో వీడియోస్ చేయండి అని చెప్పేసి అంటున్నారు కదా, సో ఖచ్చితంగా అయితే చేస్తాను. పద Junnu, నీ చెప్పులు వేసుకో.
పార్క్ పెద్ద దూరం ఏం కాదు, కాకపోతే మేము అలా లేట్ చేసాం. కానీ జస్ట్ పార్క్, ఈ పార్క్ అయితే చాలా దగ్గర అనమాట. అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కష్టపడి వాకింగ్ అది చేస్తున్నారు. నేను ఎంత లావ్ అయినా సరే ఏమీ చేయకుండా కూర్చున్నాను. వచ్చినందుకు అలిసిపోయాను పిల్లలు. మా జున్నుగాడు ఎలా ఆడుతున్నాడో చూడండి ఇప్పుడు. వాడు చిన్నవాళ్ళతో ఆడు, పెద్దలతో ఆడు. బాల్ తెచ్చు, బాల్ తెచ్చు. మొన్న ఇలానే పార్క్ వచ్చేటప్పుడు ఎందుకు భయం వేసిందంటే, పార్క్ వచ్చాం, ఆ పెద్ద పిల్లలు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు అనమాట. ఈడెళ్ళి ఫస్ట్ అంతా వద్దు వద్దు తప్పు అని చెప్పింది. తర్వాత వాళ్ళతో పాటు చేరి ఎవడైతే ఎక్కువ దెబ్బలు ఇంకోటి కొడుతున్నాడో అని కొట్టేసింది. ఏంటది? వెళ్ళి ఆడుకో, నువ్వు వెళ్ళి ఆడుకో. బాల్ అగో అక్కడ ఉంది, వెళ్ళు. ఆడుకోవా? ఎందుకు నన్ను పొలాలు అవి ఏరుతున్నావు? అనుష్కోవా?
పుల్లలేరుకోవడానికి నేను పిచ్చిదాన్ననుకున్నావా కట్టప్ప?
కట్టప్పకి చెప్తున్నావా ఏంటా? పడి పడి ఇగో బాల్. పుల్లలు ఎందుకు ఏరుతున్నావు నువ్వు? పుల్లలు ఎందుకు ఏరుతున్నావు? నేనేమైనా కట్టప్పని ఏంటి నాకు చెప్పడానికి తీసుకొస్తున్నావు? ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు. ఆడుకోవా అయితే? ఇచ్చుడు, వెళ్ళిపోయింది బాల్. అన్ని పీకుతావు నన్ను, ఇచ్చిన వాటితో ఆడకుండా.
నీకు నువ్వు పెద్ద వాలీబాల్ ప్లేయర్ అనుకుంటున్నావా ఏమి?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
వాడిని ఆడమంటే వాడు ఆడట్లేదు, బాల్తో తప్పించి అన్నిటితోనే ఆడుతున్నాడు. ఆ వాడి ముందు ఇలా ఆడాను అనుకోండి, ఇలా ఆడాలి అని తెలుస్తుంది కదా, నేర్పిస్తున్నాను నేను. దీన్ని ట్రైనింగ్ ఇవ్వడం అంటారు. కానీ ఆడు
ఏ, నువ్వు ట్రైనర్వా ఏమి?
మళ్ళీ వేసాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఆడు నన్ను చూడట్లేదు మరి. పట్టు Junnu, ఏయ్ చూడు చూడు, క్యాచ్ క్యాచ్. మళ్ళీ నువ్వు నాకే మళ్ళీ క్యాచ్ క్యాచ్.
చూసారా, చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మా జున్నుగాడు కూడా ఏదో వర్కౌట్ చేసేద్దాం హీరో. అయ్యో సరిపోదే నీకు,
నువ్వు లాగు, ఆయన పట్టుకొని లాగు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
పడిపోతాడు పడిపోతాడు, వదిలేస్తే వెళ్ళిపోద్ది ముందుకి.
మళ్ళీ మళ్ళీ. ఎవరైనా చిన్నపిల్లలు దేంతో ఆడతారు? ఏ ఇదేంటి ఏమంటారు దాన్ని, ఈ జారుడు బిల్ల,
సార్ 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 ఏంటి సార్ అది?
బిల్ల కాదు జారుడు బల్ల, లేకపోతే ఉయ్యాళ్ళు ఇలాంటివి.
బల్ల.
మా వాడు చూసారా? అదో వద్దా?
నువ్వు తిరుగుతున్నావు, తిరుగుతున్నట్టు అవుతున్నావా?
ఏ ఇది మళ్ళీ ఎక్కువ కష్టపడుతుంది, తగ్గిపోతావు. ఇది ఒకసారి జిమ్లో చేసినప్పుడు కరెక్ట్ కళ్ళు తిరిగి పడిపోయాను, అందుకే భయం. సమ్మర్ ఈవినింగ్స్ అందరూ ఇంట్లో అయితే ఉండరు కదా, పార్క్ అంతా ఒకసారి చూడండి ఎంతమంది ఉన్నారు. ఇన్ని డేస్ మనమే ఇంట్లో ఉంటున్నాం, అందరూ ఎంతమంది వచ్చారో. ఇంకా మేము బాగా లైట్ ఫెయిల్ అవుతుంది అన్న టైంలో వచ్చాం కాబట్టి అదేదో ఒక కేజీ పప్పు ఇచ్చారనుకోండి, ఇంట్లో రుబ్బురోల్లో రుబ్బితే అయిపోద్ది. దానికోసం ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎందుకు కష్టపడ్డాం
ఒక ఒకప్పుడు రుబ్బురోళ్ళు రుబ్బేవారు ఆడవాళ్ళు.
అందరికీ తెలుసు.
ఆ ఇప్పుడు ఆ రుబ్బురోళ్ళు లేక గ్రైండర్లు వచ్చి మీరు రుబ్బురోళ్ళ తయారయ్యారు. సో అందుకనే ఇక్కడ పార్కులో పెట్టాల్సి వచ్చింది.
నేను ఈ మధ్య మీ మమ్మీ వాళ్ళు నాకు కొంచెం ఎక్కువ పెట్టేశారు బాగా, నా డైట్ అంటే ఒప్పుకోలేదు కాబట్టి లావ్ అయ్యాను, మళ్ళీ తగ్గి వెళ్తాం.
రెండు రుబ్బురోళ్ళు ఒకేసారి రుబ్బినట్టుంది. రుబ్బు
అదేదో పప్పు వేసినా బాగుంది కదా.
కిందన పప్పు వేస్తే రుబ్బు అయిపోద్దా?
నేను డ్రైవింగ్ నేర్చుకుంటున్నాను ఫ్రెండ్. ఏ నాకు డౌట్ వచ్చింది, మనం జున్నుగాడిని ఆడించడానికి వచ్చామా నన్ను తగ్గించడానికి వచ్చారా?
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
నా కోసం ప్లాన్ వేసుకుని వచ్చినట్టుంది. మా జున్నుగాడు ఫుల్గా ఆటలు ఇప్పుడు మునిగిపోయాడండి. వాళ్ళని ఆడిస్తానని చెప్పేసి తీసుకుని వచ్చి నా చేత ఇవన్నీ చేయించారనమాట. దోమలు గట్టి కుట్టేస్తున్నాయి, వెళ్ళిపోదాం అంటే ఇంకా స్టార్ట్ అవ్వట్లేదు. దాని బదులు మార్కెట్కి వెళ్తే బెటర్ ఏమో. ఎన్ని దోమలు ఉన్నాయంటే అవి కూడా సమ్మర్ ఈవినింగ్కి ఆస్వాదించడం కోసం పార్క్ వచ్చినట్టున్నాయి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
ఆల్మోస్ట్ పార్క్లో ఉన్న అన్ని బెంచీలు కవర్ చేస్తామండి. వీడి దయ అంటూ, మా జున్నుగాడి దయ అంటూ, ఆడ అక్కడి పరిగెడితే అక్కడి వరకు పరిగెత్తడం, అక్కడ ఎక్కడ బల్ల ఖాళీగా ఉంటే అక్కడ కూర్చొని పోవడం, అలా అన్ని చుట్టూరు మొత్తం అన్నీ తిరిగేసి వచ్చి కూర్చున్నాను అనమాట. వెళ్ళిపోదాం అంటే వద్దొద్దు వచ్చి కూర్చో అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ కూర్చోబెట్టింది. దోమలు అయితే మాత్రం ఒక లెక్కలో కుడుతున్నాయి అనమాట. వెళ్ళిపోతే బాగుండు అన్నట్టుంది. అంటే మేము బాగా లేట్ అవ్వడం వల్ల ఇలా ఉందేమో, అందుకనే అందరూ కొంచెం ఎర్లీగా వస్తారు కదా. కానీ అయినా ఇప్పటికీ ఇంతమంది ఉన్నారు, మరి వాళ్ళు కుట్టట్లేదేంటో. Junnu డాన్స్, ఇక బాల్ పట్టుకొని డాన్స్ చేయి, బాల్ పట్టుకొని డాన్స్ చేయి. హే వెళ్ళిపోదామా ఇంకా? ఈడ ఆటో కూడా అయిపోయింది ఇంకా. రా Junnu. నన్ను ఇండియన్ మమ్మీ అనే మమ్మీలు అని చెప్పేసి ట్రోల్స్ ఇవి వస్తున్నాయి కదా మీమ్స్ అవి, నా అలా చేస్తాడు కొన్ని రోజులు. అంటే ఇంత గట్టి గట్టిగా నేను కేకలు వేసుకొని అరుచుకొని దా దా ఇంకా ఆట చాలా దోమలు కుట్టేస్తున్నాను అన్న దోమ. దా పదండి, మీరు లేస్తే లేస్తారు. ఇప్పుడు పార్క్ నుంచి అయితే బయటకు వచ్చాం అనమాట. బయటికి అంటే పార్క్ నుంచి బయటకు వచ్చాం. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్తా బ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను, లేదు బయటకు వెళ్తామని అంటే కంటిన్యూ చేస్తాను. అన్ని ప్లేసెస్లోనే వర్షాలు పడుతున్నాయంట. అంటే విజయనగరం, వైజాగ్ మొత్తం మా మమ్మీ మా అక్క వీళ్ళందరూ చెప్తున్నారు. కానీ మనకి పడలేదేంటి, మొన్న పడిపోయిందనా ఏంట? నా ఫేవరెట్ అబ్బా ఇది, ఊరబెట్టుకున్నా చాలా బాగుంటాయి ఉసిరికాయలు. పకోడీ ఒకటి తీసుకుంటే అయిపోద్ది ఫ్రెండ్స్. మార్కెట్లోకి వెళ్ళి వచ్చేసాం.
నువ్వు తీసుకో, నీకు వీడియో
ఏ ప్లీజ్
నేను వెళ్ళాలా?
వీడు పడిపోతాడు.
ఏం పట్టు
మార్కెట్లోకి వెళ్ళి రిటర్న్ అయిపోతున్నాం.
పాప్కార్న్ పట్టు.
లాస్ట్ ఫైనల్గా నా పకోడీ ట్వంటీ రూపీస్ చాలు.
ఎంత తీసుకోవాలి పకోడీ?
మురి మిక్సర్లోకి పకోడీ మస్ట్ అనమాట. అలా అయితేనే బీచ్ రోడ్లో తీసుకున్నట్టుగా వస్తుంది, అంటే చేసినట్టుగా వస్తుంది. ఆల్రెడీ నా షార్ట్ వీడియోస్లో చూసారు కదా. మరి ఎక్కువసేపు మాట్లాడితే రోడ్డు మీద పెద్దగా చూస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇంటికి వెళ్ళాక కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే పకోడీ తీసుకొని అయితే స్టార్ట్ అయిపోతాం. ఆల్మోస్ట్ ఏం లేదు మార్కెట్ చేయడానికి, మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి మేమేం తీసుకోలేదు. ఫైనల్గా అయితే నాకు కావాల్సిన పకోడీ కూడా తీసుకుంటున్నారనమాట, అంటే మురి మిక్సర్లో కలుపుకోవడానికి.
మార్కెట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే పకోడీ కలిపేసుకొని తినేస్తే అయిపోద్ది, సాటిస్ఫై అవుతాను. కొంచెం కారంగా ఏమైనా తినాలని అనిపిస్తుంది అందుకని. సో బయట అంతా తిరిగేసి వచ్చేసిన తర్వాత రోటీ చేశాను, ఎగ్ బుర్జీ చేశాను. సో మా డిన్నర్ ఇదైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత మా జున్నుగాడిని అయితే ఇప్పుడు పడుకోబెట్టడానికి ట్రై చేయాలి. వాడు పడుకోడు, కాకపోతే నైట్ అంతా ఇలానే అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే మాత్రం మన వీడియోని చూస్తూ లైక్ చేస్తూ నెక్స్ట్ సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ ఈ వీడియో చేయాలన్నది అయితే కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోద్దు. బాయ్.